అన్నీ మనం అనుకున్నట్టు జరిగితే దేవుణ్ణి అసలు పూజిస్తామా? దేవుణ్ణి ఒక్కసారైనా గుర్తు చేసుకుంటామా? అస్సలు కాదు కదా. హాయ్ అండి, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మార్నింగ్ 4 కంతకి లేచి ఇంకా నైటే అలసందలు అలా నానబెట్టేసాను. ఇంకా వడలకు అని చెప్పేసి మిక్సీకి పట్టేసి కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసి వేసేసాను. ఆల్రెడీ నేను అలసందలు మిక్సీ పట్టేటప్పుడే అల్లం కాస్త పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేశాను. కాస్తంత జీలకర్ర కూడా వేసాను. అయితే మనం వడలు చేసేటప్పుడు అలసంద వడలు కాబట్టి నేను గుంటూరు స్టైల్లో వేస్తున్నాను అనమాట. అందుకని చెప్పి మెత్తగా గ్రైండ్ చేసినా కూడా తినేటప్పటికి చాలా మెత్తగా అనిపిస్తాయి. అలా కాకుండా నేను ఇక్కడ చూడండి కచ్చా పచ్చాగా అయితే గ్రైండ్ చేశాను. నేను మార్నింగే ప్రిపేర్ చేస్తాను కాబట్టి తినే టయానికి కాస్త గట్టిగా క్రిస్పీగా ఉంటే బాగుంటాయి కదా అని చెప్పేసి నేను ఇలా పల్చగా అయితే వేస్తున్నాను. ఇంకా లావుగా వేసాను అనుకోండి మెత్తగా ఉంటాయి, అది కూడా లోపల పిండిలాగా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇలా పేపర్ పైన పల్చగా అయితే బాగా 2-3 సార్లు ఫ్రై చేసేస్తాను. ఇందులోకి ఏంటంటే పల్లీ చట్నీ కానీ టమాటో చట్నీ కానీ చాలా బాగుంటాయి. ఇంకా ఇవాళ అయితే నేను పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ అయితే ఒకసారి నేను వేయించిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం అయితే వేస్తాను, అప్పుడు క్రిస్పీగా ఉంటాయి. మనం ఇవే కాదండి, గారెలే కాదు, తర్వాత బజ్జీలు ఉంటాయి కదా, అవి కూడా 2 సార్లు ఫ్రై చేస్తే చాలా క్రిస్పీగా ఉంటాయి మనం తినే టయానికి కూడా. ఇవి హాట్ బాక్స్లో పెట్టే టయానికి అంతటికి కూడా కాస్త చల్లగా అయిపోయిన తర్వాత పెడతాను. మళ్ళీ ఆవిరి వస్తుంది కదా, ఆవిరి వచ్చి మళ్ళీ చల్లగా అయిపోతాయి అని చెప్పి ఇంకా అలా అయితే పెట్టేస్తానన్నమాట. ఇంకా ఇవాళ అల్లం చట్నీ కూడా పెట్టానండి, కాస్త అది కాస్త అది కొంచెం ఆ రెండు కూడా పెట్టేస్తాను. ఇంటి పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా పూజ అయితే చేసుకున్నాను. తర్వాత టిఫిన్ తినేసి ఇంకా ఇవాళ లంచ్ చేసే పని లేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా మంత్లీకి కావాల్సిన సరుకులు ఉంటాయి కదా, అవైతే నేను తీసుకొచ్చాను. మనము అన్నీ కూడా అక్కడ వేపిచ్చి పెట్టామనుకోండి, వాళ్ళే తీసుకొచ్చి ఇంటికి ఇస్తారనమాట. ఇంకా వచ్చేటప్పుడు ఇవాళ అయితే మా అన్న సపోటా పండ్లు అయితే తీసుకొచ్చాడు. మా వదిన వాళ్ళు పంపించారు, వాళ్ళ చెట్టువి. చాలా బాగుంటాయండి, తీయగా ఉంటాయి, చాలా లావు కూడా ఉంటాయి. ఇంకా వాటిని మాగలేదనమాట, అందుకని చెప్పేసి మాగబెడదాము అని తీస్తున్నాను. ఎలా ఉన్నాయో ఒక్కటన్నా కూడా మాగిందా అని చూస్తున్నాను అనమాట.
నేను మంత్లీ సరుకులు ఎలా తెచ్చుకుంటాను అన్నది కూడా నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇవన్నీ కూడా మాగలేదండి, ఇంకా కొంచెం ఒక 2 డేస్ ఉంటే మాగేవి పంపించారనమాట. సపోటా పండ్లు చెట్టు పైన మాగడం చాలా కష్టము. ఒకవేళ మాగినా కూడా అవి వెంటనే కింద పడిపోతాయి కదా, అప్పుడు అంతా కింద పడి దెబ్బలు తగిలి అలా అంతా కూడా మట్టి అయిపోతుంది, అసలు తినడానికి కూడా వీలవ్వదు. అందుకని చెప్పేసి బాగా మాగుతున్నాయి అని తెలిసినప్పుడే వాటన్నిటిని కూడా తెంపి పెడతారు. మంత్ ఎండింగ్ వచ్చిందన్నా లేదా 1వ తారీఖు వచ్చిందన్నా కూడా చాలా భయం వేస్తుంది కదా, ఎందుకంటే పే చేయాల్సిన బిల్స్ చాలా ఉంటాయి. పాల బిల్ అయితేనేమి, తర్వాత వాటర్ బిల్ అయితేనేమి, తర్వాత కరెంటు బిల్లు, రెంటు, ఇవన్నీ కూడా పే చేయాల్సి ఉంటుంది వన్ బై వన్. అలా వచ్చిన జీతం ఇలా అయిపోతూ ఉంటుంది. ఆడవాళ్ళు ఏంటంటే ఎక్కడ మనం సర్దలేమండి డబ్బులని. కరెంటు బిల్లు ఎంత వచ్చింటే అంత కట్టేసేయాలి, తర్వాత రెంటు ఎంతైతే అంత కట్టేసేయాలి, పాల బిల్లు ఎంతైతే అంత కట్టేయాలి. వీటిలో కూడా సరుకులలో కూడా మనం తక్కువగానే తగ్గియాల్సి వస్తుంది, ఎందుకంటే ఇంకా డైలీ కూడా యూజ్ చేస్తూ ఉంటాం కదా. నేనేంటంటే మంత్కి ఒక్కసారి అయిపోయినప్పుడల్లా కూడా నేను ఫస్ట్కే తెచ్చుకోవాలని ఏం కాదండి, ఎప్పుడు అయిపోతున్నాయి అంటే అప్పుడు వెళ్ళి తెచ్చుకుంటానన్నమాట. అయితే నేను ఎలా ఇవన్నీ అయిపోయినాయి అని చెప్పేసి మళ్ళీ గుర్తు చేసుకొని అలా కాకుండా కిచెన్లో ఒక బుక్ అయితే మెయింటైన్ చేస్తాను. ఎప్పుడు ఏవి అయిపోతే అప్పుడు అవి నోట్ అయితే చేసుకుంటాను. ఇంకా తర్వాత ఈజీగా ఉంటుంది కదా, మనం వెళ్ళి మనం తెచ్చుకునేసరికి. ఏదైనా మర్చిపోయాము అంటే ఏదైనా డిష్ చేసేటప్పుడు అది లేదు అంటే ఇంకా ఇరిటేషన్ అంతా కూడా ఆ డిష్ మీదనే ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి నేను అలా బుక్ అయితే మెయింటైన్ చేసుకుంటాను. అది చిన్నదైనా కూడా మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. పొద్దస్తమానం తిరగలేం కదా, మంత్లీకి ఒక్కసారి అలా తెచ్చుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా మనం నోట్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా తెచ్చుకోవచ్చు. ఇంకా మనకి ఏవైనా అవసరాలు ఉండి తర్వాత లిక్విడ్స్ అని, తర్వాత సోప్స్ అని, ఇవన్నీ కూడా మంత్లీకి మనకి ఎంత అవసరమో కూడా ఈ సోప్స్ ఇవన్నీ కూడా అర్థమైపోతుంది కదా, అన్నీ తెచ్చుకుంటే సరిపోతుంది. ఇవాళ అయితే మటన్ బిర్యానీ తీసుకొస్తాను అని చెప్పారు. అందుకని చెప్పేసి నేను అన్నీ కూడా తెచ్చిన సరుకులన్నీ కూడా వాటి ప్లేస్లో అవి సర్దేసి పెట్టేశాను. చాలా బాగుందండి మటన్ బిర్యానీ. ఎప్పుడో ఒక్కసారి మాత్రమే తెచ్చుకుంటూ ఉంటాము. నేను మటన్ బిర్యానీ చేస్తే ఇలానే ఉంటుంది, నేను చేసినట్టుగానే ఉందన్నమాట మటన్ బిర్యానీ. అయితే ముక్కలు చాలా సన్న ముక్కలు అయితే వేస్తాను, వీళ్ళు కాస్త లావు ముక్కలు అయితే వేశారు అంతే.
ఇంకా ఏప్రిలే రాలేదండి, బోలెడంత వేడైతే ఉంది కదా, బయటికి వెళ్ళాలి అంటేనే చాలా కష్టంగా ఉంది. అయితే ఇది నేను చెప్పాను కదా, మా చెల్లి పెళ్ళప్పుడు బుక్ చేసింటే వచ్చింది ఒక 1 వీక్కి అని చెప్పి. అయితే ఇంకా ఎండలేం ముదరలేదు కదా అని చెప్పేసి నేను బయటకైతే తీయలేదు. ఇంకా బాగా ఎండ వేడి అయితే వస్తూ ఉంది, అందుకని చెప్పి తీస్తున్నాం అనమాట. ఇది వీడియో అయితే ఎందుకు తీసానంటే, ఏదైనా ఇది హైదరాబాద్ నుండి ఆన్లైన్లో బుక్ చేసి వచ్చింది. రిలయన్స్ మార్ట్కి వెళ్ళినా కూడా వాళ్ళు హైదరాబాద్ నుంచి అయితే స్టాక్ లేదని చెప్పి పంపించారనమాట. ఇంకా ఏదైనా డ్యామేజ్ వస్తే వాళ్ళకు వీడియో చూపించవచ్చు కదా అని చెప్పి నేనైతే వీడియో అయితే తీసాను. ఇలాంటి ఎక్కువ అమౌంట్వి తెచ్చుకున్నప్పుడు మనం ఖచ్చితంగా కూడా వీడియో అయితే షూట్ చేయాలి అండి. ఎందుకు అంటే మనం తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత డ్యామేజ్ వచ్చిందంటే మాకు ప్రూఫ్ ఏంది అని అడుగుతారనమాట. మనం ప్రూఫ్ ఉంటే ఎంతనైనా మాట్లాడవచ్చు కదా, అది రిటర్న్ పంపించవచ్చు. తర్వాత వాళ్ళతో ఇవ్వనన్నా కూడా ఏదో ఒక విధంగానైనా చేసుకోవచ్చు. కానీ మరీ ప్రూఫ్ లేకుంటే ఏమీ మాట్లాడలేము, ఇంకా ఏది వస్తే అది దాంతోనే ఉండాల్సి వస్తుంది. ఇక్కడ లోకల్లో మేము తీసుకోలేదు ఎక్కువగా ఎలక్ట్రిక్ సామాన్లు అయితే. వాషింగ్ మిషన్ ఇవన్నీ కూడా మేము ఆన్లైన్లోనే తెప్పించుకున్నాము, ఎందుకంటే డోర్ డెలివరీ చేస్తారు కదా అని చెప్పేసి. ఇంకా మళ్ళీ మనం అక్కడ షోరూంలో తీసుకుంటే మళ్ళీ మనం వెహికల్ అరేంజ్ చేసుకోవాలి, మన పనులన్నీ మానేసుకొని వెళ్ళాల్సి వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా మేము ప్రతిదీ కూడా ఆన్లైన్లోనే బుక్ చేసాము. ఆన్లైన్లో బుక్ చేసిన తర్వాత వచ్చిన తర్వాత ఇలా ప్యాక్ ఓపెన్ చేసేటప్పుడు ఖచ్చితంగా వీడియో అయితే తీసుకుంటాను నేనైతే. ఈ ఎయిర్ కూలర్కి అయితే కింద స్టాండ్ రాకుండా లెగ్స్ చాలా బాగా వచ్చాయండి. అంత పెంగ్విన్ ఉంటుంది కదా, ఆ పెంగ్విన్ షేప్లో వచ్చాయన్నమాట. వాటర్ది ఒక పైప్ ఇచ్చారు, చాలా బాగుంది. క్యూబ్స్ వేసుకోవడానికి ఐస్ క్యూబ్స్ ముందు ఫ్రంట్ అయితే ఒక ట్రే లాగా ఇచ్చారనమాట. మనం ఎక్కువ అమౌంట్వి తెప్పించుకున్న ఇలా వాషింగ్ మిషన్ కానీ లేదా వాటర్ ప్యూరిఫైయర్ కానీ ఇలాంటివి తెప్పించుకుంటూ ఉంటాం కదా, మనము 3 years warranty అలా ఉంటుందన్నమాట. ఇంకా లోకల్ డీలర్స్ ఉంటారు కదా, వాటికి సంబంధించిన ఆ కంపెనీకి సంబంధించిన డీలర్లు వాళ్ళైతే పంపిస్తారనమాట. మనకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా మనం కంప్లైంట్ రైజ్ చేస్తే వాళ్ళు టెక్నీషియన్స్ని పంపిస్తారు. మొన్న ఏంటంటే వాషింగ్ మిషన్ కాస్త సౌండ్ వచ్చినట్టు అనిపించిందండి నాకు, అందుకని చెప్పేసి కంప్లైంట్ అయితే ఇచ్చాను. నెక్స్ట్ డే అయితే టెక్నీషియన్ వచ్చారనమాట. ఒక 3 టైమ్స్ అలా కంప్లైంట్ ఇచ్చాను. వచ్చిన వెంటనే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఫస్ట్ వాటర్ది తిప్పేసి డ్రమ్ని, ఉత్త డ్రమ్ని తిప్పేస్తారనమాట. అప్పుడు మనం బట్టలు వేస్తేనే కదండి సౌండ్ వచ్చేది. ఉత్త డ్రమ్ము తిప్పితే ఏమొస్తుంది, సౌండే రాదనమాట. ఇంకా ఏం ప్రాబ్లం లేదు మేడం అని చెప్పేసి వెళ్ళిపోతారనమాట. అందుకని చెప్పేసి నేను నిన్న ఏంటంటే వాళ్ళకు క్లియర్గా చెప్పాను, మీరు ఇట వెళ్ళిపోతున్నారు, నాకేమో డ్రమ్ అప్పుడప్పుడు సౌండ్ వస్తుంది హై స్పీడ్ తిరిగినప్పుడు అని చెప్పి అడిగాను అనమాట. అడిగితే తను అన్నీ తీసి చూశాడు. మేడం ఇక్కడ లూజ్ అయింది, ఏం కాదులేండి అని చెప్పేసి జస్ట్ ఒక ప్లాస్టర్ వేసి వెళ్ళాడండి. ఏం ప్రాబ్లం లేదు మిషన్లో. ఈ రీసెంట్గానే కదా తెప్పించింది, 1 year or 2 year, 1.5 year అయి ఉంటుంది అంతే. అలా ఒక్కసారి క్లియర్గా చెప్తే బాగుంటుంది కదా, ఊరికే ఉత్త డ్రమ్ తిప్పేసి ఆ తర్వాత ఏం ప్రాబ్లం లేదని చెప్పేసి వెళ్ళిపోతూ ఉన్నారు. అందుకని చెప్పేసి తనైతే గట్టిగా అడిగాను అనమాట నేను, మీరు ఇలానే చేసి వెళ్తారు కదా, మాకేమైతే బట్టలు వేస్తే సౌండ్ వస్తుంది అని చెప్తే, మీరు బట్టలు ఎన్ని వేస్తారో అన్ని వేయండి మేడం, నేను చూసే వెళ్తాను అని చెప్పారు. అందుకని చెప్పేసి నేను బట్టలు అయితే వేశాను. అయితే తను చూశాడండి, సౌండ్ కాస్త వస్తుంది అని చెప్పేసి తను కనుక్కున్నాడు, ఇక్కడ లూజ్ ఉన్నందుకు అయి వస్తూ ఉంది అని చెప్పేసి దాన్ని ఫిట్ చేసి వెళ్ళాడనమాట. అలా మనము మాటి మాటికి కంప్లైంట్ ఇవ్వాలంటే అవ్వదు కదా. నేనేమనుకున్నాను అంటే మిషన్లోనే ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పేసి చాలా భయపడిపోయాను. ఎందుకంటే రీసెంట్గానే కదా తెచ్చుకోయింది, మళ్ళీ అది కాక ఫ్రంట్ లోడ్ కదా అని చెప్పి అలా భయపడిపోయాను అనమాట. మామూలుగా డోర్ మ్యాట్స్ కూడా నేను అంతగా వేయను వాషింగ్ మిషన్లో, మామూలుగా క్లాత్లే వేస్తానన్నమాట. ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి ఇచ్చేసాను. ఈ డ్రాగన్ ఫ్రూట్ ఉంటుంది కదండి, కొంచెం తోలుకి అలా విత్తనాలు అత్తుకొని ఉంటాయి కదా, వాటిని అయితే పక్కన పెట్టేశాను. ఇది వైట్ డ్రాగన్ ఫ్రూట్ అండి. మనం ఈ విత్తనాలు వేసినా కూడా చాలా బాగా వస్తాయి చెట్లు అయితే. నేను ఆల్రెడీ ఒకసారి పెంచానన్నమాట. ఎందుకో మిడిల్లో వాటర్ ఎక్కువైపోయినాయో తెలియదు, ఏమైందో కూడా తెలియదు నాకు. కాకపోతే బాగా వచ్చిన తర్వాత ఎండిపోయింది. ఇంకా అప్పటి నుంచి వేయలేదు నేను. మళ్ళీ ఈసారి కూడా వేసుకోవాలి, ఈ ఎండలకు ఏం బతుకుతాయిలే అని చెప్పి వర్షాలు పడేటప్పుడు అయితే వేద్దాం అనుకున్నాను. ఒకసారి మా ఫ్రెండ్ కలిసినప్పుడు నాకైతే ఈ టిప్ అయితే చెప్పిందనమాట, అది కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఏంటి అంటే మనం సరుకులు తెచ్చుకునేటప్పుడు ఎంఆర్పి రేట్స్ ఉంటాయి కదా, ఆ రేట్స్ ఎక్కడైనా కూడా అదే రేట్లు ఉంటాయి కదా. అదే మనం డీమార్ట్లో అలా కొనుక్కున్నాం అనుకోండి, కొంచెం డిస్కౌంట్ అయితే వస్తుంది. అందుకని చెప్పేసి దాంట్లో కొనుక్కుంటే బాగుంటుంది అని చెప్పింది. ఇంకా లూజ్ సరుకులు అవి ఉంటాయి కదా, మనం ఉప్మా రవ్వ ఇలాంటివన్నీ కూడా మనం లోకల్లో ఉండే స్టోర్స్లో అయితే తెచ్చుకోవచ్చు.
ఇలా ఉప్మా రవ్వకు, ఇడ్లీ రవ్వకు వీటన్నిటికి కూడా ఏం డిస్కౌంట్లు ఉండవు కదా, ఇంకా లోకల్లోనే తెచ్చుకోవడం మంచిదన్నమాట. అయితే నేను డీమార్ట్కి అలా వెళ్ళినప్పుడు మనకు దగ్గరలో ఉంటే అందులోనే తెచ్చుకోవచ్చు అన్నీ కూడా. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా అని చెప్పి మొత్తం చెట్లనన్నిటిని కూడా బాగా తడిపేస్తున్నాను. మరీ ఎక్కువ ఎండున్నప్పుడు అసలు నీళ్లు పోయకూడదండి. కాస్త బాగా చల్లగా అయిన తర్వాత ఒక 6, 6:30 అలా అయినప్పుడు మొక్కలన్నీ కూడా చల్లగా అయిపోతాయి కదా. మాకేంటంటే నీడ 3, 3:30 ఆ టైంకి అంతటికి కూడా నీడ వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి అంత ఎండ ఏమి ఉండదు కదా అని చెప్పి నేను 6:30కి అలా అయితే వాటరింగ్ చేస్తాను. అదే మీరు ఇంకా ఎండ ఉంది అంటే అప్పుడే చేయకండి, నైట్ అలా చేయండి. లేకపోతే మార్నింగ్ మార్నింగే మొత్తం మొక్కలను అన్నిటిని కూడా తడిపేస్తే ఆ ఎండ వల్ల మొక్కలు ఎండిపోకుండా ఉంటాయి. అన్నీ కూడా ఇవాళే పెట్టేసుకున్నాను. నా పిండి మరపట్టించుకురావాలి అని చెప్పేసి. బాగా ఎండ ఉంది కదా, ఆఫ్టర్నూన్ అంతా కూడా గోధుమలు, జొన్నలు వాటన్నిటిని కూడా ఆరబెట్టేశాను. ఇంకా ఈవినింగ్ వెళ్ళి పిండి మర అయితే పట్టించుకొచ్చాను. సపోటా పండ్లు బాగా మాగాలి అంటే ఒక బాక్స్లోనైనా వేసి పెట్టొచ్చు, లేదా అలాగే కవర్ పెట్టేసి ఒక బాక్స్లోనైనా పెట్టేసేయచ్చు. నేనేంటంటే కొన్ని బియ్యంలో వేసాను, తర్వాత అలాగే కవర్లో కొన్ని పెట్టేసి ఆ తర్వాత ఒక బాక్స్లో అయితే పెట్టేశాను. తొందరగా మగ్గిపోతాయండి, చాలా బాగుంటాయి, తీయగా ఉంటాయి అన్నమాట. నేనేంటంటే ఒక బాక్స్లో వేసాను అనమాట. వేసి అంతా మూత పెట్టేశాను. ఇదైతే మాగిందండి, ఇది పక్కన పెట్టేసి తర్వాత కట్ చేసి చూపిస్తాను చూడండి. అయితే ఇంకా బాక్స్ నిండుగా ఉంది అని చెప్పి కవర్లో వేస్తే త్వరగా మాగుతాయని చెప్పి మళ్ళీ బాక్స్ నుండి తీసేసి ఆ తర్వాత అయితే కవర్లో అయితే వేస్తున్నాను. మనం తెంపేటప్పుడు కూడా మనం కింద పడేసినాం అనుకోండి, కాస్త దెబ్బ తగిలినా కూడా ఇవైతే అస్సలు మాగవు. ఇంతకుముందు ఒక వీడియో కూడా పెట్టున్నాను, అలా అన్నీ కూడా దెబ్బ తగిలి అసలు మాగలేదండి. అప్పుడైతే ఒక 5-6 అలానే పాడైపోయాయి. ఇంకా ఈసారి అయితే చెట్టెక్కి మా వదిన తెంపిందంట, ఇంకా ఒక్కదానికి కూడా దెబ్బ తగలలేదు, చాలా బాగున్నాయి. ఇలా మళ్ళీ అన్నీ కూడా కవర్లో పెట్టేసి ఒక బాక్స్లో అయితే పెట్టేస్తాను. ఇంకా చిన్న దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని అయితే తీసుకువెళ్ళాలి అని చెప్పి అనుకున్నాను. ఇవి వీటికి అవి ఉన్నాయి కదా కాడల్లాగా, వాటన్నిటిని కూడా ఏం తెంపలేదండి, అలానే పెట్టేశాను. ఎందుకంటే కొన్ని కొన్ని వాటికి బూజు వస్తుంది అనమాట, అందుకని చెప్పేసి ఇంకా అలానే పెట్టేస్తున్నాను. ఇలా చూడండి, ఇక్కడ చూపించాను కదా, కాస్త పగిలిపోయినట్టుగా ఉంది, అదైతే పక్కన పెట్టేశాను. ఎలాగూ మాగదు అది, కానీ మెత్తగా ఉంది, కట్ చేద్దాంలే అని చెప్పేసి పక్కనైతే పెట్టేశాను. ఇలా మళ్ళీ అన్ని కవర్లోకి పెట్టేసి ఒక బాక్స్లో అయితే పెట్టేస్తాను. ఎందుకంటే వీటి వల్ల ఏంటి అంటే ఎక్కువ వేడి వల్ల తొందరగా మాగిపోతాయండి.
మనం ఏదైనా పని ఇవాళ అనుకున్నాము అంటే అది ఆ రోజే చేసుకోవడం చాలా మంచిది. ఇంకా వాయిదాలు పెట్టామనుకోండి ఇంకా వాయిదాలు పడుతూనే ఉంటాయి. ఇంకా ఇవాళ అయితే పనులన్నీ కూడా చాలా తొందరగా అయితే చేసేసుకున్నాను. తర్వాత వీటిని అయితే బాక్స్లో పెట్టేసి ఆ తర్వాత పూజ అయితే చేసుకోవాలి. కొన్ని పువ్వులు అయితే ఉన్నాయండి, వాటిని కట్టేసి ఆ తర్వాత అయితే పూజ అయితే చేసుకోవాలి. నేను ఆల్రెడీ చెప్పాను కదా ఒకటి మాగింది అని చెప్పేసి, దాన్ని కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ కదా అని చెప్పేసి దేవుడికైతే కట్ చేసి నైవేద్యం అయితే పెట్టేశాను. ఇలా పువ్వులన్నీ కట్ చేసిన తర్వాత ఇంకా దేవుడికి ప్రసాదం పెట్టేసి ఆ తర్వాత అయితే పూజ అయితే చేసుకున్నాను. వాటన్నిటినీ కవర్లో పెట్టేటప్పుడు ఇది కాస్త మెత్తగా అనిపించింది, అందుకని చెప్పేసి దీన్ని అయితే కట్ చేసి దేవుడికైతే నివేదన చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అన్నట్టు ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.